హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ టెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సరేరా అర్జున్, మేము ఇంటికి వస్తున్నాము, వచ్చాక మాట్లాడుకుందాము. బిజీగా ఉన్నానంటున్నావుగా, పని చేసుకో అని కాల్ కట్ చేసింది కాత్యాయిని. ఇప్పుడెందుకు అమ్మ వస్తోంది? తాయారుని తీసుకువచ్చి ఇంట్లో పెడితేనే అమ్మ గోల చేసింది, ఎందుకురా నువ్వు అందరినీ చేరతీస్తావు అంటూ ఒక గంట సేపు క్లాస్ తీసుకుంది. ఇప్పుడు రూపని చూస్తే వయసులో ఉన్న అమ్మాయిని ఇంటికి ఎలా తీసుకువచ్చావు అంటూ నానా గొడవ చేస్తుంది అనుకుంటూ కాత్యాయనికి కాల్ ట్రై చేస్తున్నాడు అర్జున్. అర్జున్, మేము ఇంటి బయటే ఉన్నాము, లోపలికి వస్తున్నాము, కొంచెంసేపు వెయిట్ చేయి అని చెప్పి కాల్ కట్ చేసింది కాత్యాయని. హో షిట్, ఇప్పుడు కనుక అమ్మ అవనిని చూస్తే నీ పేరేంటి, నువ్వెక్కడి నుంచి వచ్చావు, అసలు నువ్వు మా ఇంట్లో ఎందుకున్నావు, మీ ఊరేమిటి, నీ పేరేమిటి అంటూ సవా లక్ష ప్రశ్నలు వేస్తుంది. ఏదో ఒకటి చేసి అమ్మని కంట్రోల్ చేయాలి. అమ్మ వల్ల రూప ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. ఆల్రెడీ అమ్మ నాన్న ఇంటికి వచ్చేశారు. ఇప్పుడు రూపని మరొక చోటికి షిఫ్ట్ చేయడం కుదరని పని. ఏదైతే అదయ్యింది. నేను ఈ ప్రాబ్లంని ఫేస్ చేయక తప్పదు, లేకపోతే అమ్మదాటికి రూప తట్టుకోలేదు అనుకుంటూ ఫాస్ట్గా డ్రెస్ చేసుకున్నాడు అర్జున్. శివరాం కాత్యాయిని ఇద్దరూ లోపలికి వచ్చారు. వాళ్ళు రావడం చూసి తాయారు ఎదురు వెళ్ళి, బావున్నారా అమ్మగారు అంటూ వాళ్ళ లగేజ్ బ్యాగులు లోపల పెట్టింది. హా, మేం బావున్నాం తాయారు, మీరంతా ఎలా ఉన్నారు నవ్వుతూ పలకరించింది కాత్యాయిని. చిన్నబ్బాయి గారి దయ వల్ల బానే ఉన్నామమ్మా. అవును, ఆంజనేయులు ఏడి? వచ్చినప్పటి నుంచి కనిపించట్లేదు చుట్టూ చూస్తూ అడిగింది కాత్యాయిని. తాతకి కొంచెం ఒంట్లో బాలేదమ్మా, రెస్ట్ తీసుకుంటున్నారు. మొన్న కంటికి ఇన్ఫెక్షన్ వచ్చింది. చిన్నబ్బాయి గారు దగ్గర ఉండి మరీ హాస్పిటల్లో చూపించారు. రెండు రోజులు రెస్ట్ తీసుకోమని డాక్టర్లు చెప్పారు. అవునా, సరే గాని ఇంతకీ మీ చిన్నబ్బాయి గారు ఎక్కడున్నారు? నేనిక్కడే ఉన్నానమ్మా అంటూ వెనక నుంచి వచ్చి భుజాల మీద చేతులు వేసి నవ్వుతూ మాట్లాడుతున్నాడు అర్జున్.
ఎన్ని రోజులయ్యిందిరా అర్జున్ నిన్ను చూసి అంటూ కొడుకుని దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది. నేను వచ్చేవాడిని కదమ్మా, ఇంత పొద్దుపోయాక నువ్వు డాడీ ఎందుకు రావడం, అనవసరంగా స్ట్రెయిన్ అవుతున్నారు అన్నాడు అర్జున్. కొడుకుని చూడడానికి ఆ మాత్రం స్ట్రెయిన్ కావచ్చులేరా, తప్పేమీ లేదు నవ్వుతూ అన్నాడు శివరాం. డాడ్ అంటూ వెళ్ళి హగ్ చేసుకున్నాడు. డాడీ, మమ్మీ ఎందుకు సడన్గా ఇక్కడికి వచ్చింది? ఏదైనా రీజన్ ఉందా? శివరాంకి మాత్రమే వినిపించేలాగా హగ్ చేసుకుని అడిగాడు. అర్జున్, నీ పోలీస్ బ్రెయిన్ బాగానే పనిచేస్తోంది, నీ గెస్సింగ్ కరెక్టేరా. ఒరేయ్, మీ మమ్మీ నిన్ను పెళ్ళికొడుకుని చేసే వరకు అస్సలు ఊరుకోదలుచుకోలేదు. ఈసారి నిన్ను ఖచ్చితంగా ఒప్పించడానికి వచ్చింది. కావాలంటే చూడు, హ్యాండ్ బ్యాగ్ నిండా అమ్మాయిల ఫొటోస్ ఉన్నాయి. అర్జున్కి మాత్రమే వినిపించేలాగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు శివరాం. డాడ్, ఈ విషయం నాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా మీరు. ఒరేయ్, నాకు మాత్రం ఏం తెలుసు, మీ మమ్మీ నాకు చెప్పకుండా తీసుకువచ్చింది. నువ్వు పోలీస్ ఆఫీసర్ అయితే అది సిబిసిఐడి ఆఫీసర్ లాగా ఆలోచిస్తోంది, నేనేం చెయ్యనురా అన్నాడు శివరాం. ఇంటికి గెస్ట్స్ ఎవరో వచ్చారని రూప అందరికీ కాఫీ పెట్టి తీసుకువచ్చింది. కాఫీ అండి అంటూ రూమ్ బయట నుంచి డోర్ ట్యాప్ చేసింది. రూప వైపు కన్నార్పకుండా చూస్తోంది కాత్యాయిని. చూడ చక్కని రూపం, పింక్ చుడీదార్ మీద వైట్ ఎంబ్రాయిడరీ చాలా చక్కగా కనిపిస్తోంది. లూజ్గా వదిలేసి ఉన్న హెయిర్, పెద్ద పెద్ద కళ్ళు, చిన్న లిప్స్, చందమామకు చుక్కలాగా బుగ్గకి కొంచెం పక్కగా చిన్న పుట్టుమచ్చ, చిన్నగా మెరుస్తున్న బుల్లి ముక్కు పుడక, బాపు బొమ్మలాగా కనిపిస్తున్న రూపవైపు అలాగే చూస్తోంది కాత్యాయని. ఏంట్రా విషయం? ఎవరి అమ్మాయి? కొంపతీసి లవ్ మ్యారేజ్ ఏమైనా చేసుకున్నావా ఏమిటి? అందుకే కదా మన ఊరు రమ్మంటే నువ్వు రావట్లేదు. ఇంత పని చేస్తావని అనుకోలేదురా అర్జున్ అని గడగడా మాట్లాడేస్తూ చాలా చాలా ఆశ్చర్యపోతోంది కాత్యాయని. కాత్యాయని మాటలు విని ఎలా రియాక్ట్ అవ్వాలో రూపకి అర్థం కావట్లేదు. ఇబ్బంది పడుతూ అటూ ఇటూ చూస్తూ కంగారు పడిపోతోంది. అవని చేతిలో ఉన్న కాఫీ స్ట్రే తాను తీసుకుని, నువ్వు వెళ్ళు అవని, నీ పని చూసుకో, నేను కాఫీ ఇస్తాను అని తనని అక్కడ నుంచి పంపించేశాడు అర్జున్. ఏంట్రా ఆ అమ్మాయి ఎవరు? అడుగుతోంది కాత్యాయని. అమ్మా చెప్తాను, ముందు కాఫీ తీసుకో అంటూ కాఫీ కప్ అందించాడు. ఒరేయ్, నాకేమీ వద్దు, ముందు విషయం చెప్పు. ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు? అయినా మాకు కూడా చెప్పాలని అనిపించలేదా? ఇంత పని చేయడం ఏమీ బాలేదు అర్జున్.
నువ్వు నిజంగా ఎవరినైనా ప్రేమిస్తే మాతో చెప్పాలి కదా. లక్షణంగా ఉంది, మేం వద్దంటామా? ఏదో ఒకటి చేసి మీ బామ్మని వాళ్ళని అందరినీ ఒప్పించే వాళ్ళము. కోపంగా గడగడా మాట్లాడేస్తోంది. హబ్బబ్బబ్బా అమ్మా, అలాంటిది ఏమీ లేదు. నువ్వు ఏదేదో ఇమాజినేషన్ చేసుకోవద్దు. కొంచెం కూల్గా ఉండు. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? మీతో చెప్పకుండా నేను ఎలా మ్యారేజ్ చేసుకుంటాను? నిజంగా నాకు ఒక అమ్మాయి నచ్చితే తీసుకువచ్చి మీ ముందే నిలబెడతాను, సరేనా అన్నాడు అర్జున్. ఒరే అర్జున్, అయితే నువ్వెవరినీ పెళ్లి చేసుకోలేదు కదా? లేదమ్మా, నాకు పెళ్ళేమిటి, అది కూడా మీకు తెలియకుండా? No way. మరి ఆ పిల్ల ఎవర్రా? మన ఇంట్లో ఎందుకుంది? ఇక్కడేమైనా వర్క్ చేస్తుందా? అమ్మా, ఆ అమ్మాయి పేరు అవని, ఎంబీబీఎస్ స్టూడెంట్, చదువుకుంటోంది. అవునా? మరైతే మన ఇంట్లో ఎందుకుంది? అమ్మా, ఒక కేసు నిమిత్తం తను నా కస్టడీలో ఉంది. నేను షెల్టర్ ఇవ్వాల్సి వచ్చింది. త్వరలోనే వెళ్ళిపోతుంది. ఏంట్రా నువ్వు అందరినీ చేరతీస్తావు, ఇదేమీ బాగోలేదు. పైగా పెళ్ళి కాని పిల్ల, అంతందంగా ఉంది. నీకు కూడా పెళ్ళి కాలేదు. మీరిద్దరూ ఒకే ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారా. రేపొద్దున్న నీకు ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది. పంపించే తనని అంది కాత్యాయని. అబ్బా అమ్మా, నేను ఒక పోలీస్ ఆఫీసర్గా షెల్టర్ ఇచ్చాను అంతే. ఇది నా డ్యూటీ. అర్జున్, మీ స్టేషన్లో చాలామంది స్టాఫ్ ఉంటారు. వాళ్ళెవ్వరికీ లేనిది నీకు మాత్రమేనా? ఆ అమ్మాయిని తన రిలేటివ్స్ దగ్గర ఎక్కడైనా పెట్టచ్చు కదా. నువ్వు ఎన్ని రోజులు ఉంచుకుంటావురా ఇలా ఇంట్లో? అసలు ఇది కరెక్ట్ కాదు. అమ్మా, ముందు నేను చెప్పేది విను. తనకంటూ ఎవరూ లేరు. అమ్మా నాన్న చనిపోయారు. తన డీటెయిల్స్ తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాను. తెలుసుకోగానే పంపించేస్తాను. అదేంట్రా, ఆ అమ్మాయిని అడిగితే చెప్తుంది కదా, టైం వేస్ట్ చేస్తున్నావెందుకు? అమ్మా, తనకి తన రిలేటివ్స్ వల్లే ప్రాబ్లం అనుకుంటా, అందుకనే తను ఓపెన్ అయ్యి చెప్పట్లేదు ఆలోచిస్తూ అన్నాడు అర్జున్. అర్జున్, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఒకవైపు ఆ అమ్మాయి బైపీసీ స్టూడెంట్ అంటున్నావు, తల్లి తండ్రి చనిపోయారని చెప్తున్నావు, మరొక వైపు తన రిలేటివ్స్తోనే ప్రాబ్లం ఏమో అంటున్నావు. నీకే ఒక క్లారిటీ లేదు. ఇంతకీ ఆ అమ్మాయి ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తూ మీ పోలీస్ స్టేషన్కి వచ్చింది? అడిగింది కాత్యాయని.
ఇప్పుడు నేను అవని గురించి, తాను బ్రోకర్ కేసులో మా స్టేషన్లోకి వచ్చిందని, ప్రస్తుతం నా కస్టడీలో ఉంటుందని అమ్మతో చెప్తే ఇంకా ఏమీ లేదు, వెంటనే రూప మొహం మీదే బయటికి పొమ్మని చెప్పేస్తుంది అనుకుంటూ, అమ్మా ప్లీజ్ నీ ఇంట్రాగేషన్ ఆపుతావా? ఇప్పుడు తన గురించి మనకెందుకు? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఒక్కటే క్వశ్చన్స్ వేస్తున్నావు. మన ఊరు విశేషాలు చెప్పు అన్నాడు అర్జున్ కాత్యాయని మైండ్ డైవర్షన్ చేస్తూ. ఒరేయ్ చెప్పడం మర్చిపోయాను, మన రామాలయంలో ధ్వజస్తంభం నిలబెడుతున్నారు. చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలామంది జనం వస్తున్నారు. ఆ రోజు మన తరపున వాళ్ళందరికీ అన్నదానం చేయిస్తున్నాను అంది కాత్యాయని. హో వెరీ గుడ్. తాతగారు నానమ్మ ఎలా ఉన్నారు? నిన్నే కలవరిస్తున్నారా. నువ్వు ఇంటికి వచ్చి నెల రోజులు అయిపోతోంది. ఎప్పుడెప్పుడు నువ్వు తిరిగి ఇంటికి వస్తావా అని వెయిట్ చేస్తున్నారు. ఒకసారి వీలు కుదుర్చుకుని మన ఊరు రారా. ఓఎస్ ఖచ్చితంగా వస్తాను. ఈ వారం కొంచెం బిజీగా ఉండి రాలేదు. సండే మొత్తం అక్కడే ఉంటాను. ఇంకేంటమ్మా విశేషాలు ఇప్పుడు చెప్పు. రోజూ కాల్ చేసి మాట్లాడు కన్నా మాట్లాడు కన్నా అని చంపేస్తున్నావు. ఎన్ని మాటలు మాట్లాడాలో అన్నీ ఇప్పుడు మాట్లాడు అన్నాడు అర్జున్ వాళ్ళమ్మ ఒడిలో తలపెట్టుకుంటూ. అర్జున్ ఇంకా ఎన్ని రోజులురా ఇలా సింగిల్గా ఉంటావు? నా మాట విని పెళ్లి చేసుకోరా. చెప్పాను కదమ్మా, ఏ అమ్మాయి అయినా నచ్చితే నీ ముందుకు తీసుకువస్తానని. పోనీ ఎవరినైనా ఇష్టపడుతున్నావా? అదేరా ప్రేమిస్తున్నావా? చెప్పరా పర్వాలేదు. అబ్బా ఏంటమ్మా నువ్వు అని సిగ్గుపడుతూ, ఇంకా నా మనసులోకి ఎవ్వరూ ఎంట్రీ ఇవ్వలేదమ్మా, ఇస్తే చెప్తాను ఓకే? ఇలా అయితే ఎలా కన్నా? పోనీ నేను కొన్ని ఫొటోస్ తీసుకువచ్చాను, వాళ్ళల్లో నీకెవరైనా నచ్చుతారేమో చూడరా అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఫొటోస్ తీసి అర్జున్కి చూపిస్తోంది కాత్యాయని. అబ్బా అమ్మా, కాసేపు నన్ను నీ ఒడిలో రిలాక్స్గా ఉండని, ఇప్పుడు నాకు ఏ అమ్మాయి ఫోటో చూసే మూడ్ లేదు, ప్లీజ్ అమ్మా వదిలేయ్ అన్నాడు అర్జున్. వంటింట్లో నుంచి అర్జున్ ఫోన్కి మెసేజ్ చేసింది అవని. సార్ నైట్కి ఏం ప్రిపేర్ చేయను? Lunch or tiffin? మీ అమ్మగారు నాన్నగారు ఏం తింటారో ఏమిటో నాకు ఒక్క మాట చెప్తారా? మీరు మాట్లాడుకుంటుంటే నేను ఇలా మెసేజ్ చేసి డిస్టర్బ్ చేశానని అనుకోవద్దు. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది కదా, ఏదో ఒకటి ప్రిపేర్ చేద్దామని. ఆ మెసేజ్ చూసి Avani mummy daddy night tiffin చేస్తారు రిప్లై ఇచ్చాడు. ఓకే సార్, మరి ఏం టిఫిన్ చేయను?
వెయిట్ చేయవని, మమ్మీ ఒక హాఫ్ అన్ అవర్లో వంటింట్లోకి వస్తుంది, తానే చెప్తుంది ఏం చేయాలో. అండ్ నువ్వు జాగ్రత్త, నీ డీటెయిల్స్ ఏవి మా అమ్మకు చెప్పకు. మా మమ్మీ చాలా తెలివైంది, చాలా చాలా క్వశ్చన్స్ వేస్తుంది. నీ బ్యాక్గ్రౌండ్ తెలిస్తే కొంచెం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, చెప్పకు, ఓకే? మెసేజ్ చేశాడు అర్జున్. అర్జున్ మెసేజ్ చూసి బాబోయ్, ఇప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మగారు వంటింట్లోకి వచ్చి నన్ను ఏం క్వశ్చన్స్ వేస్తారు, నేను ఏమని ఆన్సర్ చేయాలి అని ఆలోచిస్తూ టెన్షన్ పడుతోంది రూప. ఒరేయ్ ఏం చేస్తున్నావురా? ఒకవైపు నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వు ఎవరెవరికో మెసేజ్ చేస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు? అబ్బా అమ్మా, అలాంటిదేమీ లేదు, అవని మెసేజ్ చేసింది. మనం ఈ రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటున్నాం కదా, డిస్టర్బెన్స్గా ఉంటుందని తాను రాకుండా మెసేజ్ చేసింది. నైట్ మీకోసం ఏం ప్రిపేర్ చేయాలి అని అడుగుతోంది అన్నాడు అర్జున్. కన్నా, ఆ అమ్మాయి నీ షెల్టర్లో ఉంటుందని చెప్పావు కదా, మరి ఎందుకు వంట చేస్తోంది? పోలీస్ కస్టడీలో ఉన్న వాళ్ళతో వర్క్ చేయిస్తున్నావా? తప్పు కదా అడిగింది కాత్యాయని. అమ్మా నేను చెయ్యొద్దని చెప్పాను, కానీ తను వినదు. అలా ఖాళీగా ఉండడం తనకి నచ్చట్లేదు. ప్లీజ్ సార్, నన్ను ఏదో ఒకటి చెయ్యనివ్వండి, మీ మీద ఆధారపడుతున్నానన్న గిల్టీ ఫీలింగ్ నాకు ఉండకూడదు అంటుంది. అవునా, పిల్ల చూస్తే లక్షణంగా ఉందిరా, పుత్తడి బొమ్మలాగా ఎంత ముద్దుగా ఉంది. పైగా వంట వార్పు అన్నీ తెలిసిన పిల్ల, కట్టుబొట్టు చక్కగా ఉన్నాయి, మాట తీరు వినయం స్పష్టంగా తెలుస్తోంది. నాకెందుకనో ఈ అమ్మాయి తొలిచూపుల్లోనే నచ్చింది. ఈ అమ్మాయి వివరాలు తెలుసుకుని కోడలు పిల్లగా తెచ్చుకుంటే అంది కాత్యాయని. కాత్యాయని మాటలు విని ఆ ఊహకే అర్జున్ పెదవులపై చిన్న చిరునవ్వు. మరుక్షణంలోనే తేరుకుని, అమ్మకి తన బ్యాక్గ్రౌండ్ తెలిస్తే నానా గొడవ చేస్తుంది, ఇలాంటి పిల్ల నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటుంది. ఎప్పటికైనా ఈ విషయం అమ్మకి తెలిస్తే చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేయాలి అనుకుంటూ, అమ్మా ఏ అమ్మాయి కనిపించినా మ్యాక్స్ ఫిక్సింగ్ గురించి ఆలోచిస్తావా? తను నా క్లయింట్ మా, కాసేపు పెళ్లి డిస్కషన్ చెయ్యకే బాబు, నీకు దండం పెడతాను. బాగా తలనొప్పిగా ఉందమ్మా, హెడ్ మసాజ్ చెయ్యవా ప్రేమగా అడుగుతున్నాడు అర్జున్. హరే అర్జున్ ఉండు, మసాజ్ చేస్తాను అంటూ లెమన్ ఆయిల్ తీసుకుని కొడుకు తలకి చక్కగా రాసి బాగా మసాజ్ చేస్తోంది కాత్యాయిని. అవని రకరకాల ఐటమ్స్తో అందరికీ టిఫిన్స్ వడ్డిస్తోంది. ఒక్కొక్క డిష్ ఓపెన్ చేసి చూస్తోంది కాత్యాయిని. పూరి, కుర్మా, బొంబాయి చట్నీ విత్ గాజ్ బౌల్స్లో ఫ్రూట్ కస్టర్డ్ అన్నీ సర్వ్ చేసి ఒక పక్కగా సైలెంట్గా నుంచుంది అవని. కాత్యాయిని అవని చేతి వంటని రుచి చూసి, అబ్బా ఎంత బాగా వండిందిరా, చాలా బాగున్నాయి. నిండా చూడడానికి ఒక పాతికేళ్ళైనా లేని చిన్న పిల్లలాగా కనిపిస్తోంది. రూపానికి రూపం, గుణానికి గుణం ఉన్నాయి. నాకైతే ఈ పిల్ల బాగా నచ్చిందిరా. వంట వార్పు అన్నీ వచ్చిన పిల్ల. అబ్బా అమ్మా, ఏ అమ్మాయిని చూసినా నా పెళ్లి డిస్కషన్ చేస్తున్నావు, తను వింటే బాగోదు. ప్లీజ్ అమ్మా, సైలెంట్గా తిను అన్నాడు అర్జున్. అర్జున్, నిన్నొకటి అడుగుతాను, ఏమీ అనుకోకు. అమ్మా, నేను వద్దంటే నువ్వు ఆగిపోతావా ఏంటి? అది కాదురా అర్జున్, నీకెందుకు ఆ అమ్మాయి నచ్చలేదు? ఆస్తి లేదనా అంది కాత్యాయని. అమ్మా, నేను నీ కొడుకుని, నేను ఆస్తి గురించి ఆలోచిస్తానా? అవని మన వైపు చూస్తోంది. ఈ టాపిక్ ఆపుతావా? తను వింటే చాలా చిరాకుగా ఉంటుంది, కొంచెం సీరియస్గా అన్నాడు అర్జున్. పిచ్చ సన్నాసి, పుత్తడి బొమ్మలాంటి అమ్మాయి కళ్ళ ముందు అంత అందంగా కనిపిస్తుంటే స్పందించడేమిటి వీడు? నాకైతే ఈ అమ్మాయి బాగా నచ్చింది. అందంతో పాటు పని కూడా బాగా తెలిసిన పిల్ల. ఈ పిల్ల బ్యాక్గ్రౌండ్ తెలుసుకుని మన వాడితో మ్యాచ్ ఫిక్స్ చేస్తే మంచి ఆలోచన. ఎలాగో నేను చాలా సంబంధాలు చూస్తున్నాను, ఎన్ని చూసినా ఒక్కటి కూడా సెట్ అవ్వట్లేదు. అమ్మాయి వాళ్ళు ముందుకు వచ్చినా వీడు ముందుకు రావట్లేదు. ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నాడు. పెళ్లి చేసుకోకుండా అలా బ్రహ్మచారిలాగా ఉండిపోదామనుకుంటున్నాడేమో. దొంగ బడవ, అస్సలు వీడి ఆటలు సాగనివ్వకూడదు. ఈ పిల్లతో ముడి పెట్టేస్తాను అనుకుంటూ కాత్యాయని అందంగా కనిపిస్తున్న అవని వైపు చూస్తూ అర్జున్కి సరైన జోడి అనుకుంటోంది. కాత్యాయని తన వైపు పరీక్షగా చూడడం గమనిస్తూ, ఎందుకని ఈవిడ నా వైపు అలాగే చూస్తోంది? అర్జున్ సారేమో మా అమ్మ దగ్గర జాగ్రత్తగా ఉండు, నీ డీటెయిల్స్ ఏమీ అడిగినా చెప్పకు అని ఒకటికి రెండుసార్లు చెప్పారు. ఈవిడేమో నా వైపు అలాగే చూస్తుంటే ఏదో టెన్షన్గా అనిపిస్తోంది అనుకుంటూ, తాయారు నువ్వు కొంచెం వీళ్ళకి వడ్డించు, నేను కిచెన్ లోపలికి వెళ్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది అవని. టిఫిన్ కంప్లీట్ చేసి కాత్యాయని కిచెన్లోకి వచ్చింది. చక్కగా వంటింటి పనులన్నీ చేస్తున్న అవని వైపు ముచ్చటగా చూస్తోంది. గ్యాస్ గట్టు మొత్తం క్లీన్గా కడిగి శుభ్రం చేస్తోంది అవని. అవని, నీ చేతి వంట చాలా బాగుంది. ఇంత చిన్న వయసులో ఇంత బాగా వంట ఎలా నేర్చుకున్నావు? నవ్వుతూ పలకరించింది కాత్యాయని. వంటింట్లో పని చేసుకుంటున్న అవని కాత్యాయని మాట్లాడడంతో కొంచెం కంగారు పడుతూ, మా అమ్మగారు నేర్పించారండి, చిన్నప్పటి నుంచి అలవాటే, అన్ని పనులు వచ్చు అంది. అవునా, మీ అమ్మగారు నీకు అన్ని పనులు నేర్పారా? హా, నేర్పారండి. అంటే ఈ వంట వార్పు మాత్రమే కాకుండా ముగ్గులు వేయడం, చక్కగా సంగీతం సాధన చేయడం, ఇలాంటి కళలు కూడా వచ్చా?
కాత్యాయని క్వశ్చన్స్ విని కొంచెం ఇబ్బంది పడుతూ చకచకా పనులన్నీ చేసేస్తూ, హా అన్నీ వచ్చండి అంటూ కాత్యాయని దగ్గర నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తోంది అవని. అవును, నువ్వు మెడికల్ స్టూడెంట్ అని మా అబ్బాయి చెప్తుంటే విన్నాను. చదువుకుంటూనే ఈ పనులన్నీ నేర్చుకున్నావా? హా అవునండి, కొంచెం ఖాళీ దొరికినా మా అమ్మ మాకు ఏదో ఒకటి నేర్పేది అంటూ కాత్యాయని వైపు చూస్తూ, కిచెన్లో పని అయిపోయిందండి, నా రూమ్లోకి వెళ్తాను అంటూ కాత్యాయనిని తప్పుకుని తన రూమ్లోకి వెళ్తోంది అవని. ఆగుపిల్ల, నేను నీతో మాట్లాడాలి, వెళ్ళిపోతున్నావేంటలాగా అని ఆపింది కాత్యాయని. అవని ఇబ్బంది పడుతూ కాత్యాయని వైపు తిరిగి చూస్తూ నుంచుంది. మీది ఏ ఊరు? మీరెక్కడ ఉంటారు? మీది ఏ క్యాస్ట్? క్యాస్ట్ అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు, ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు. మీరు నాన్ వెజా లేకపోతే వెజిటేరియనా? మీరు హిందూసేనా? దేవుడి మీద నమ్మకం ఉంది కదా? పెళ్ళి మీద నీ అభిప్రాయం ఏమిటి? పెళ్ళైన తర్వాత కూడా నీకు చదువుకోవాలని ఉందా? ఇలా గడగడ క్వశ్చన్స్ వేసేస్తోంది కాత్యాయని. కాత్యాయని క్వశ్చన్స్ విని గొంతు తడి ఆరిపోతోంది అవనీకి. అయోమయంగా అలాగే చూస్తోంది. ఏ సమాధానము చెప్పలేక చాలా ఇబ్బంది పడిపోతోంది. చూడమ్మాయి, నువ్వు ఎందుకో కంగారు పడుతున్నావు. నిన్ను చూస్తే నాకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు నేను నీ మంచికే నీ వివరాలన్నీ అడుగుతున్నాను, చెప్తావా నాకు? అడిగింది కాత్యాయని. అవనీలో ఇంకా కంగారు పెరిగిపోతోంది. చిన్నగా స్వెడ్ వస్తోంది. ఏం చేయాలో అర్థం కాక తికమక పడిపోతోంది. అమ్మా ఏంటి తనని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఎందుకు ఇంట్రాగేషన్ చేస్తున్నావు? అవసరమా అమ్మా? వెనక నుంచి వచ్చి అడిగాడు అర్జున్. అబ్బాయి ఏంట్రా నువ్వు? నేను ఆ అమ్మాయి సరదాగా మాట్లాడుకుంటుంటే మధ్యలోకి వస్తావు. వెళ్ళి నీ పనులు చూసుకో. ఎప్పుడు చూసినా బిజీ బిజీ అంటావు కదా, ఇప్పుడు బిజీగా లేవా అంది కాత్యాయని. అమ్మ నువ్వు పద, తనను విసిగించొద్దు. ఒరేయ్ నేనేం విసిగించాన్రా, మీ ఊరేమిటి, మీరెక్కడ ఉంటారు అని నార్మల్గా అడుగుతున్నాను అంతే అంది కాత్యాయని. అమ్మ తన డీటెయిల్స్ నీకెందుకు చెప్పు. అది నీకు చెప్పాను కదరా, ఈ పిల్ల నాకు నచ్చింది అర్జున్కి మాత్రమే వినిపించేలాగా చిన్నగా చెప్తోంది కాత్యాయని. నీకు నాకు నచ్చితే సరిపోదు కదమ్మా, తనకి కూడా నచ్చాలి. తను ప్రస్తుతం ప్రాబ్లంలో ఉంది, నా కస్టడీలో ఉందమ్మా. తను నా క్లయింట్ అమ్మా, నీకు అర్థమవుతుందా?
తనతో నువ్వు మ్యాచ్ ఫిక్సింగ్ చేద్దామనుకోవడం తప్పమ్మా అంటూ వాళ్ళ అమ్మని బలవంతంగా అక్కడి నుంచి తీసుకువెళ్తున్నాడు అర్జున్. అర్జున్ కాత్యాయనిని తీసుకువెళ్లడంతో ఊపిరి పీల్చుకుంది అవని. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.